రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరుగుతున్న సోయం బాపురావు, చల్లం వెంకట్రావు వీళ్ళు ఇద్దరు కుట్రగా లంబాడీలను ఎస్టీ జాబితాలో తొలగించాలని చెప్పడం సిగ్గు సరముంటే, ఈరోజు ట్రైబల్స్ బంజారా లంబాడలు ఎక్కువ జనాభా గల ఉన్న ట్రైబల్స్ లంబాడీలు ఉన్నారు దేశంలో. ఇది సోయం బాపురావు నీకు అర్థమైతలేదు. అసలు నీ జాతికి నీకు ఎంత అన్యాయం జరుగుతుందో నీకే తెలియదు. లంబాడాల మీద ఎందుకు పడ్డ బిడ్డ, ఖబర్దార్. నిన్ను ఇంకోసారి చెప్తున్నాం, ఇంతకు ముందు కూడా చెప్పినాం మీకు. మా బంజారాలు లంబాడీలు హైదరాబాద్లో నీకు బుద్ధి చెప్పిర్రు. ఆ రోజు మళ్ళీ బీజేపీలో పోయి నువ్వు మళ్ళా లేని లేని కొత్తగా నీకు టికెట్ ఇవ్వక ఇలా మళ్ళీ ఏదో ఒకటి నీకు కుట్ర పనుకొని ముంగడికి వస్తే నిన్ను ప్రజలు ఎవరు సహించారు. ప్రజలకు అందరికీ తెలుసు. అసలు నీ దాంట్లోనే నీ ఆదివాసులు నిన్ను తరిమి కొట్టే రోజుల దగ్గరికి వస్తున్నాయి. నువ్వు బంజారా లంబాడీలు వెనుక తొలగించాలని డిమాండ్ చేస్తే నీకు ఆదివాసులు నీ ఎంబడ పడతారు. ఎందుకంటే ఈ రోజు 6%, 12% రిజర్వేషన్ అంటే ఓన్లీ లంబాడాలతోనే ఎక్కువ నిధులు మీరు పెడుతున్నారు. ఈ రోజు మాకు వచ్చే 12 సీట్లలో 6 సీట్లు 8 ఎమ్మెల్యే టికెట్లు మీకే వచ్చాయి. అదే లేకుంటే నీకు ఒక సీటు కూడా ఎమ్మెల్యే కూడా రాదు. అది గుర్తుంచుకోవాలని సోయం బాపురావు తెల్లం వెంకట్రావుకి మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళా కొనసాగితే రాజన్న సిరిసిల్ల నుంచి ఉద్యమం స్టార్ట్ అవుతుంది. నిన్ను ఎక్కడున్నా భర్తం కట్టి మా బంజారా లంబాడ బిడ్డలు నిన్ను తరిమి కొడతారని ఈ సమావేశంగా నేను మాట్లాడుతున్నాను. జై లంబాడా, జై లంబాడా, లంబాడల ఐక్యత, లంబాడల ఐక్యత.
గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే తెల్లం వెంకట్రావు మళ్ళీ సోయలేని సోయం బాపురావు ఏదైతే సెప్టెంబర్ నెలలో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఏదైతే గిరిజన జాతిని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని, గిరిజన జాతి ఎక్కడ అభివృద్ధి చెందలేదు, ఇంకా మేము అట్టడుగుల వర్గంలో ఉన్నాం. వాళ్ళు నిజంగా చెప్పాలంటే 10%లో 9% మంది మేము గిరిజనులు ఉన్నాం. లెక్క ప్రకారం మాకు మేము ఉద్యోగాలు తక్కువనే ఉన్నాం. మేము గోండులో మేము అందరం కలిసి ఉందామని మేము సామాజిక సంఘంగా ఉన్నాం. ఇప్పటికి చూస్తే మా గిరిజన గ్రామాల్లో ఎక్కడైనా కొమరం భీం స్టాచ్యూ ఉంది ఇంకా, కానీ ఎక్కడ మా తోటి స్టాచ్యూ లేదు. అయినా కానీ మేము వాళ్ళని స్వాగతిస్తున్నాం. ఉద్యోగాలు చూసుకున్నా, డొనేషన్ చూసుకున్నా కానీ ఏ విధంగా చూసినా మేము గిరిజన వెనకడుగులో ఉన్నాం. ఇప్పటికైనా సీతక్క గారు మా ట్రైబల్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి వాళ్ళే చొరవ తీసుకొని ఈ సమస్యని వాళ్ళు కొలికి తీయాలి. లేని రాబోయే రోజుల్లో గిరిజన జాతి ఏకపైకి వచ్చి రేపటి రోజుల్లో ఈ ఉద్యమం భారీగా స్థాయిలో చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తాం. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే చిన్న డైవర్సిటీ ఉంది, వీళ్ళు 1976లో ఎస్టీలో వచ్చాయని, కానీ నిజంగా చూసుకుంటే 1931 నుంచి ఎప్పుడైతే నిజాం ప్రభుత్వం ఉన్నాడో అప్పుడే క్యాస్ట్ సెన్సస్ జరిగింది. 1931 నుంచి 41లో కూడా మా గిరిజనులందరం హైదరాబాద్ లో ట్రైబల్ గా అంటే లంబాడా కిందనే ఉండే. కానీ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయిందో 1956, ఆ తర్వాత కొత్త రాష్ట్రాలు ఏర్పడడం వల్ల ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఎస్టీగా గుర్తించారు. అంటే బంజారా, సుగాలిని అక్కడ ఎస్టీగా గుర్తించారు. తెలంగాణలో మాత్రం వేరే ఓబీసీగా ఉండే. దాని తర్వాత ఒకటే రాష్ట్రంలో రెండు కులాలు ఎందుకని చెప్పేసి 1976లో, 71 నుంచి స్టార్ట్ చేస్తే 76లో ప్రియమైన ముఖ్యమంత్రి గారు ఇందిరాగాంధీ గారు ట్రైబల్ చేర్చడం జరిగింది. సో దీనికి ఇప్పుడు కానీ ప్రభుత్వం చొరవ చూసి ఈ 19 సెప్టెంబర్ 19కి వస్తే సుమారు 50 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ మన ట్రైబల్ ఫామ్ అయ్యి. సో ముఖ్యమంత్రి గారు చొరవ చూసుకోవాలి. ఎవరైతే దీనికి వెంకట్రావు ఉన్నారో, సోయం బాపురావు ఉన్నారో వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఖబర్దార్ సోయం బాపురావు.